హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఇదైతే ఇబ్రహీంపట్నం దాటగానే వచ్చే గురునానక్ యూనివర్సిటీ అండి. ఇందులోనే గురునానక్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయండి. ఇదైతే ఎంట్రన్స్, మనం ఎన్రోల్ చేసుకోవాలి. రాగానే మనం ఎవరి తరపున వచ్చాము, ఎవరిని కలవడానికి వచ్చాము, ఎంట్రన్స్ ఎంట్రన్స్లో రిజిస్టర్లో మెయింటైన్ చేసుకోవాలి. సెక్యూరిటీ చెక్ అనుకురాండి. కాలేజ్ హాస్టల్ ఉన్న పిల్లలు కూడా తరోగా చెక్ చేసి బ్యాగ్స్ బ్యాగ్స్లో ఏమన్నా ఉన్నాయా అవి చూసేసి, వారు సెక్యూరిటీస్ ఉంటారు, అవన్నీ జాగ్రత్తగా చెక్ చేసి పంపిస్తారు. ఇదైతే ఎంట్రన్స్ అండి. మన యాక్చువల్గా వస్తే లేట్ అయిపోయింది, ఈవినింగ్ అయింది ఈవినింగ్ అయింది పిల్లలు వెళ్తున్నారు. బస్సెస్ లోపల ఉంటే బస్సెస్ ఎక్కువ, బస్సు ఎక్కుతారు. డే స్కాలర్స్ ఉంటారు కదా, మామూలు ఓన్ వెహికల్ తెచ్చుకునే వాళ్ళు, చుట్టుపక్కల నియర్ బై హాస్టల్స్ ఉండే వాళ్ళు ఉంటారు. ఒక థర్టీ పర్సెంట్ కాలేజ్ హాస్టలే ఉంటారు. ఆల్మోస్ట్ కాలేజెస్ ఎంబీఏ కావచ్చు, ఫార్మసీ కావచ్చు, ఎం ఫార్మసీ కావచ్చు, బీటెక్ కావచ్చు, అన్నీ కలిపి ఫోర్టీన్ థౌజండ్ అంటే పద్నాలుగు వేలు మనకు ఉంటారు. ఇవి కొత్త బ్లాక్ అండి, యూనివర్సిటీ వచ్చింది కాబట్టి అందులో చాలా మల్టిపుల్ కోర్సులు ఉన్నాయి కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చాలా కొత్త కొత్త బిల్డింగ్స్ అనేవి బిల్డ్ చేశారు. రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది చూసారా, ఇది మెయిన్ బ్లాక్ అండి, జిఎన్యు మెయిన్ బ్లాక్. మనకు పార్లమెంట్ లెవెల్లో మంచిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంటుంది. పెద్ద కోహ్లీ గారు ఉన్నప్పుడు చేశారు అదంతా. అండ్ రీసెంట్గా చనిపోయారు, ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్గా సెవెన్ ఎయిట్ మంత్స్గా వస్తుంది. ఆల్మోస్ట్ ఆయన కెరీర్ మొత్తం ఇది ఇన్స్టిట్యూషన్ కోసం పనిచేశారు, డెవలప్మెంట్ కోసం. యూనివర్సిటీ వచ్చే వరకు ఉంటే బాగుంది, పాపం చాలా కష్టపడ్డారు యూనివర్సిటీ కోసం. బ్యాడ్ లక్ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు గవర్నర్ మధ్య కాన్ఫ్లిక్ట్ వల్ల, అంటే జనరల్గా మాకున్న అపోహ అంటే శ్రీనిధి కాలేజీకి గురునానక్కి కొంత ఏదో ప్రాబ్లం ఎంత పర్మిషన్ లేదంటారు. ఏం సింపుల్గా వివరించడానికి వచ్చే వివరిస్తా అండి. ఏంటంటే అందరూ అనురాగ్ మల్లారెడ్డి ఎలా అయితే స్టేట్ యూనివర్సిటీస్ ఉన్నాయో ఎస్ఆర్ యూనివర్సిటీ, వీళ్ళు వీళ్ళు కూడా వాళ్ళలానే వెళ్ళారు. సో అప్పుడున్న రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళు ఈ యూనివర్సిటీ వస్తే శ్రీనిధి వస్తే అనురాగ్ ఇబ్బంది అవుతుంది, మల్లారెడ్డి గురునానక్ వస్తే మల్లారెడ్డికి ఇబ్బంది అవుతుంది ఉద్దేశంతో వాళ్ళు రాజకీయంగా మంచి పొజిషన్ ఉండి వాళ్ళని రాకుండా ఆపారు ఒక టూ ఇయర్స్. తర్వాత వచ్చినప్పుడు ఏమైందంటే గవర్నమెంట్ ఒప్పుకుంది, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ వెరిఫై చేసుకుని ఒప్పుకుంది. కానీ యూనివర్సిటీస్కి ఛాన్సలర్స్గా మోస్ట్లీ గవర్నరే ఉంటారు, అన్ని యూనివర్సిటీస్కి గవర్నరే ఉంటారు వైస్ ఛాన్సలర్గా. కేసీఆర్ గారు అది ఆమె ఉండటం ఇష్టం లేక వైస్ ఛాన్సలర్గా ఆయనకు ఆయనే నామినేట్ చేసుకున్నారు. సో అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి గవర్నర్ గారు ఆ ఫైల్ని అట్నే అట్టిపెట్టారు, అంటే సైన్ చేయలేదు. సో ఆ అకాడమిక్లో గురునానక్ అంటే గవర్నమెంట్ ప్రభుత్వం ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది కానీ చెప్పి వాళ్ళు అడ్మిషన్ టేక్ ఓవర్ చేశారు, అడ్మిషన్ తీసుకున్నారు కొన్ని.
లాస్ట్ వరకు ప్రయత్నం చేశారు. ఫస్ట్ విడత, రెండో విడత, మళ్ళీ సైన్ చేసి పంపిద్దాం, గవర్నర్ దగ్గర పంపించారు, తను ఒప్పుకోలేదు. సో అకాడమిక్ ముగిసేలోపు పర్మిషన్ రాలేదు కాబట్టి ఆ ఇయర్ జాయిన్ అయిన పిల్లల్ని వివిధ కాలేజీలకి షిఫ్ట్ చేయడం జరిగింది. వివిధ పోరాటాల తర్వాత నష్టపోయింది గురునానక్ వాళ్ళు. పిల్లలు అకాడమిక్ వేస్ట్ ఏం కాలేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు పోయి వేరే కాలేజీలో అకామిడేట్ చేశారు. సో అందరూ సాటిస్ఫై. కానీ రెప్యుటేషన్ వైజ్గా, ఫైనాన్షియల్గా, మానసికంగా అన్ని విధాలుగా శ్రీనిధి గురునానక్ వాళ్ళు ఇబ్బంది పడ్డారు, చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. సో ఇదండి ఆ బ్యాక్గ్రౌండ్, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్. ఇప్పుడైతే వచ్చేసింది, గవర్నర్స్ రాగానే సంతకం పెట్టారు, ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. ఇప్పుడైతే అఫీషియల్గా చేసుకోవచ్చు. అంటే ఇదే కొత్త యూనివర్సిటీ కానీ గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కొన్ని వేలాది మంది విద్యార్థులు గ్రాడ్యుయేట్లుగా చేసి వివిధ పొజిషన్లో ఉన్నారు. దేశంలో, ఇతర రాష్ట్రాల్లో, ప్రపంచంలో ఎక్కడ మారుమూల నుంచి ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడో జాబులు చేస్తున్నారు. ఎడ్యుకేషన్ ఎంటర్ప్రైజ్, దీనితో పాటు వాళ్ళకి వివిధ వివిధ ఏరియాల్లో కాలేజెస్ ఉన్నాయి. తర్వాత మనకు కొత్తపేటలో పాననీయ డెంటల్ కాలేజ్ చాలా ఫేమస్ అది. సో ఇన్స్టిట్యూషన్ వేలుగా ఎంటర్ప్రైనర్ చాలా బాగా పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకుంటారు. ఒకటి రెండు ఇష్యూస్ అంటే నాన్ మైనారిటీ మైనారిటీస్ ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు గత పదేళ్ల క్రితం పన్నెండేళ్ల క్రితం మైనారిటీస్ ఉన్నప్పుడు ఏంటంటే వివిధ రాష్ట్రాలు వివిధ దేశాల నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళకున్న అలవాట్లు ఏవో ఉండేవి. సో అవన్నీ ప్రాపగండా చేస్తారు కానీ అవన్నీ ఎవరు నమ్మొద్దని స్టేట్ గవర్నమెంట్ ద్వారా కౌన్సిలింగ్ ద్వారా వచ్చే పిల్లలు మాత్రమే ఉంటారు, అంతా మన పిల్లలే ఉంటారు. ఏ కాలేజ్ చూసినా ఒకటి రెండు మిస్ మ్యాచ్ అవుతూనే ఉంటాయి, ఎవరో ఒకరు పిల్లలు చేస్తే తప్పదని కాలేజీని బ్లేమ్ చేయదు. ఏ కాలేజీ పిల్లల్ని చెడగొట్టడానికి ట్రై చేయదు. మన శ్రీనిధిలో చూసాం, మన సిబిఐటిలో చూసాం. అయినా అలా అని చెప్పి సిబిఐటి పోకుండా ఉంటామా? A college out of the college జరిగే విషయాలన్నిటికీ కాలేజ్ ముడిపెట్టద్దు. కాలేజ్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళ యొక్క commitment, dedication towards children's career అనేది మనం గమనించాలి. ఇది క్యాంటీన్ అండి, చూసారు. ఇలాంటి మూడు నాలుగు క్యాంటీన్స్ ఉంటాయి పిల్లలకి. మన హాస్టల్స్లో ఉండే పిల్లలకి వేరు. వంద ఎకరాల క్యాంపస్, ఒక చోట కాదండి, నాలుగు చోట్ల క్యాంపస్లో విత్ ఇన్ the ప్రిమిసెస్లో క్యాంపస్లో మీకు అడ్వాంటేజ్. కాలేజ్ ఫీజు కూడా చాలా రీజనబుల్ ఉంది. ఇప్పుడున్న బయట సిఎస్సికి ఉన్న డిమాండ్ చూస్తే వాళ్ళు క్యాష్ చేసుకోవచ్చు. కాకపోతే కొంత లేట్గా వచ్చారు పర్మిషన్స్ అనేవి. అంత ఆల్ ఆఫ్ సడన్ రేట్లు పెట్టడం కరెక్ట్ కాదు. మనం ఉన్న పిల్లలు ఎక్కువ మంది మంచి మెరిట్ స్టూడెంట్స్ తక్కువ బడ్జెట్లో అఫోర్డబుల్ ప్రైస్లో తీసుకున్నాం ప్రైమ్ మోటోతో వాళ్ళు ఫీజే తగ్గించారు. ఆఫ్టర్ రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా మీకు పెద్ద మొత్తంలో రేట్లు పెరిగే అవకాశం ఉంది. సో ఎవరన్నా వీలున్న వరకు చూసి కాలేజ్ చూస్తే ఫిదా అవుతారు. చాలా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్. మీరు మల్లారెడ్డి యూనివర్సిటీ చూస్తుంటారు, అనురాగ్ చూస్తుంటారు. ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేయరు. యూనివర్సిటీస్లో నైంటీ పర్సెంట్ అంటే నైన్ హండ్రెడ్ మార్క్స్ అబవ్ ఉన్న వాళ్ళకు లక్ష అరవై వేలుగా ఉంటుంది సంవత్సరానికి. నైన్ ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉన్న వాళ్ళకు లక్ష డెబ్బై వేలు, సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉన్న వాళ్ళకు లక్ష ఎనభై వేలుగా ఉంది. ఈ ఫీజును కూడా మీరు విడతల వారీ కట్టుకోవచ్చు, అంటే నాలుగు నాలుగు సార్లు కట్టుకోవచ్చు. టెన్ థౌసండ్ అనేది రిజిస్ట్రేషన్, ల్యాబ్, లైబ్రరీ, సిఆర్టీ ఫీజుగా ఉంది. మిగతా కాలేజీలో అది ఇరవై రెండు వేల నుంచి అరవై వేల మధ్య ఉంది. Compare to Anurag two eighty five అండి అది. ఆ, Mallareddy one seventy, one eighty, one two two lakh తీసుకుంటున్నాడు. అనురాగ్ కాకుండా మన శ్రీనిధి మూడున్నర లక్షలు ఉంది. సో ఇన్ని ఇంతకంటే బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంతకన్నా తక్కువ బడ్జెట్లో కాలేజీ ఎక్స్పెక్ట్ చేయం. తర అన్ని ఆల్మోస్ట్ మంచి కాలేజీలో సీట్స్ అయిపోయాయి. సిఎస్సి, ఏఎంఎల్, ఈసీలు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు రీసెంట్గా వచ్చింది. ఇది కూడా మోస్ట్లీ వన్ వీక్ టెన్ డేస్లో ఖతం చేద్దాం. జాగ్రత్తగా ఎవరైనా పిల్లలు క్యాంపస్ హాస్టల్లో ఉండాలి, తక్కువ బడ్జెట్లో మంచి కాలేజీలు సిఎస్సి తీసుకోవాలంటే, ఆ, నా అనుభవం, గత పదహారేళ్ళ అనుభవం, వాళ్ళ కాలేజీతో ఉన్న నాకు ర్యాపోతో చెప్తున్నాను. వాళ్ళ యొక్క పేరెంటల్ పోర్టల్ చూడండి, పోర్టల్ చూడండి, మీకున్న గ్రీవెన్స్ అడ్రస్ చేస్తారు. ఆ, పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. అంటే మేము గ్రీవెన్స్లోకి వెళ్ళిపోతారు కొంతమంది పిల్లల్ని జాయిన్ చేస్తారు, పట్టించుకోరు. కానీ మీరు ఆ గ్రీవెన్స్కి వెళ్ళి పిల్లల యొక్క పర్ఫార్మెన్స్, సెమిస్టర్ పర్ఫార్మెన్స్, తర్వాత వాళ్ళ యొక్క అటెండెన్స్, ఇవన్నీ మీరు ఎప్పటికప్పుడు పర్సూ చేస్తే ఎటువంటి ప్రాబ్లం లేదండి. తక్కువ బడ్జెట్లో బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉన్న కాలేజ్ నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా more than one lakh rank ఉన్న వాళ్ళు, డబ్బులు ఎక్కువగా పెట్టలేము అని ఉన్న వాళ్ళకి the best choice అండి. ఎంఎన్ఆర్ ఉంది, గత ఆరు సంవత్సరాల నుంచి ఏనాడు కాలేజ్ లేదండి, ఆరు ఏడు సంవత్సరాల నుంచి లేదు. ఇదైతే ఇప్పుడు కంటిన్యూషన్ ఉంది ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి. ఆ, నేనైతే సజెస్ట్ చేస్తాం. మోర్ ఇన్ఫర్మేషన్ నా నెంబర్ కాల్ చేయండి.